అబద్ధాల పునాది పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదనేటువంటి విషయాన్ని సామాన్య ఓటర్ మహాశయుడు గుర్తించాడు. అబ్బా, ఇంత మోసమా, ఇంత మోసమా, దగా పడ్డది మళ్ళీ తెలంగాణ. నాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో దగా పడ్డ తెలంగాణ అని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రభుత్వం వచ్చింది అని అంటున్నారు. చాలా మంది మర్చిపోవద్దు, ఇది ఆరో మాసం, కొత్త ప్రభుత్వం కాదు ఇది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిన్న మొన్న వచ్చిన ప్రభుత్వం కాదు. 6 మాసాలు ఇయాటికి 5 నిండి 6 మాసాల్లో పడ్డాం. 6 మాసాల అంటే ఒక ప్రభుత్వం 5 సంవత్సరాల లోపల మొదటి 6 మాసాలే కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. దశ దిశ వచ్చే పరిపాలన ఎట్లుండాలనేది ఈ మొదటి 6 నెలల్లో ఉంటది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకి ఏం సందేశం ఇచ్చిందంటే, మీరు దగాకు గురిగాక తప్పదు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పిండు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని చెప్పిండు. కానీ ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, మళ్ళొకసారి మోసపోతే మాత్రము ఆయన ఏ పథకాలను కూడా అమలు చేయలేడు, ఆయన ఏ పథకాలను కూడా అమలు చేయడు, ఉన్న పథకాలు కూడా ఊడగొడతాడు అనేటువంటి భయాందోళన లోపట ఇలా తెలంగాణ ప్రజలు ఉన్నారు. మొదలన్నాడు పథకాలు అమలు చేస్తా అన్నాడు. ఇవాళ నేను అమలు చేయను, దేవుని తోడని చెప్పేసి ముక్కోటి దేవుళ్ళ పైన ఇలా ప్రమాణం చేశాడు. ఒక దేవుని మీద ప్రమాణం కాదు, ముక్కోటి దేవుళ్ళ పైన ఇలా ప్రమాణం చేసి తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. మాకెందుకు అంత గొప్ప రెస్పాన్స్ వస్తుందంటే, ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, ఈసారి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. ఆ ఓటు మాకు పడుతున్నది. మేము తప్పనిసరిగా కరీంనగర్ లోక్సభ స్థానంలో పడ్డ తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా కారు గుర్తుపై ఓటు వేస్తామని చెప్పి ప్రజలు మాకు చెప్తున్నారు.